నా పేరు నాగమ్మ, తాటికొండ కొమ్ము నాగమ్మ. నాకు 3 నెలలకు వస్తుంది. ఇట్లా కాలుతుంది కాలుతుంది, ఎందుకో ఎందుకో అనుకున్నా. వస్తే మొన్న సోమవారం నాడు మా పట్టీలు వస్తే జయిన్ చేసుకున్నారు. మంచిగా అయినా మల్లేష దవాఖాన అంత మంచిగా అయ్యింది. నాకు ఆరోగ్యం అంత మంచిగా అయ్యింది. ఇంటికి వెళ్తున్నా ఇవాళ. మంచిగా అయింది సార్. నీవు మంచిగా అయ్యే పోతావు, వీడికి వెళ్ళి మంచిగా అయ్యే పోతావని మాట్లాడింది. సరే సారు అన్న నేను కూడా. మా అక్క వచ్చింది, కాలు పట్టుకున్నది. మా అమ్మ మా అక్క ఇంతవరకు 14 సంవత్సరాలు ఆయన గోళీలు తినబట్టి. మా అక్క వచ్చి ఇక ఆయనకు కలిచింది. మా యొక్క పేరు కూడా శ్రీశైలమ్మ. సరే నీ చెల్లెలకి ఏం కాదని చెప్పిండు ఆయన కూడా. నాకు కూడా ఇంకా మంచిగా అయ్యింది. అందరూ మంచిగా చూసుకున్నారు, ఇచ్చి అనలేరు ఎవరిని, మంచిగా చూసుకుంటున్నారు. ధన్యవాదాలు చూసిన డాక్టర్కు నాకు.
గత 18 సంవత్సరాలుగా Mallika Hospitals Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది Mallika Hospitals యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి, వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే 75,000 from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు 75,000 రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, ICCU charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని 75,000 రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి 12వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.